ములుగు జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు వంగ రవి యాదవ్ వీచేసి గోవిందరావుపేట మండలం చల్వాయి గ్రామానికి చెందిన చుక్క రమేష్ ఆత్మహత్యకు కారణం బీఆర్ఎస్ పార్టీని అని, గత 10 ఏళ్ల పాలనలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వకుండా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకు తిందని, కానీ ఇవాళ చుక్క రమేష్ శవాన్ని అడ్డుపెట్టుకుని శవరాజకీయాలు చేస్తున్న దుర్మార్గపు పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో ములుగు మండల బీసీసీఎల్ అధ్యక్షులు పౌడాల ఓంప్రకాష్, ములుగు మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు సయ్యద్ షకీల్, వెంకటాపూర్ మాజీ వైస్ ఎంపీపీ చక్రపు శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు నద్దునూరు రమేష్, మైనార్టీ సెల్ జిల్లా నాయకులు జాఫర్, బీసీసీఎల్ జిల్లా నాయకులు ఓజుల కుమార్, జహీర్ తదితర నాయకులు పాల్గొన్నారు.
మరి చనిపోయిన శవాలపైన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు శవ రాజకీయం చేస్తున్నారు. మరి ఇందిరమ్మ ఇల్లు రాకపోవడమే మనస్తాపానికి గురై చనిపోయినట్టు మరి వాళ్ళు శవ రాజకీయాలు చేస్తున్నారు. మేము ఈరోజు మేము చెప్పేది ఒకటే, ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మరి 6,000 ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. దానిపైన మరి గ్రామ సభలల్లో మరి ఎప్పటికప్పుడు కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు పర్యవేక్షణలో గ్రామ సభలు, పంచాయత్ సెక్రటరీలు వీళ్ళ గ్రామ సభలో ఎంపిక చేయడం జరిగింది. మరి ఫస్ట్ విడత, మొదటి విడతగా 6,000 ఇల్లు సుతం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇలా గతంలో మీరు చూసుకున్నారంటే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నారు. మరి ఇక్కడ ఉన్న మరి నాగజ్యోతి గారు సుతం మరి జడ్పీ చైర్మన్గా కూడా ఉండడం జరిగింది. అమ్మ, మీరు ఇక్కడ ఎన్ని వేల ఇల్లు ఈ నియోజకవర్గంలో మీరు శాంక్షన్ చేయించారు? మరి ఏ ప్రజలు ఎక్కడ ఇల్లు కట్టుకున్నారు? మరి గ్రామాలలో చర్చకు మేము సిద్ధం. మరి బీఆర్ఎస్ పార్టీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ ఇచ్చిండ్రు? మరి ఎక్కడ పేద ప్రజలు కట్టుకున్నారు అని మేము ఆ చర్చకు సిద్ధంగా ఉన్నాము. మరి ఏదైతే ఆ యువకుడు చనిపోయిండో అది ముమ్మాటికి వారి కుటుంబానికి, వారికి మీ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, మీరు ఇక్కడున్న నాయకులు బేషరతుగా మరి వాళ్ళ కుటుంబానికి క్షమాపణ చెప్పాలి. మేము 10 సంవత్సరాల అధికారంలో ఉండి మేము ఏ పేద ప్రజలకు మేము ఇల్లు ఇవ్వలేకపోయినాం. మరి మీరు చేయబట్టే మరి వాళ్ళు ఇలాంటి మరి ఆవేశాలకు లోనై మరి చనిపోయాడు. మరి మేమైతే చూసుకుంటే మా మీద మీరైతే ఏదైనా చెప్పదలుచుకున్నారో చెప్పారో, మరి ఇక్కడ పక్కన ఉన్న మీ పెద్ద సోషల్ ఇక్కడికి శివరాజకీయాలు చేయడానికి రావడం, ఇక్కడ మేము అభివృద్ధి చేసింది మా సీతక్క గారు. ఇవాళ వందలాది వేలాది కోట్లతో ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. మరి 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని పని 2 సంవత్సరాల్లో సీతక్క గారు, మన మంత్రి గారు మరి చేసి చూపెడుతున్నారు. ఈ ప్రాంతాల్లో మీరు ఒకసారి ఆలోచన చేయండి. మరి ఇంత అభివృద్ధి జరుగుతుందంటే సీతక్క గారు, కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడా ఎవరు ఏం చేసింది లేదు. ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలతో పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు ఉన్నారు. అందరం పేదవాళ్ళమే, అందరం కార్యకర్తలమే. మా కార్యకర్తలతో ఇక్కడ ఎటువంటి ఇట్లాంటి దౌర్జన్యాలు పాల్పడుతూ ఇక్కడ ఏం లేదు. మరి మీకున్న చరిత్ర మాకు లేదు. మరి ఇలాంటి శివరాజకీయాలు బంద్ పెట్టి మరి రానున్న రోజులలో స్థానిక సంస్థలు ఉన్నాయని మరి మీరు ఇట్లాంటి రాజకీయాలు చేస్తున్నారు. స్థానిక రానున్న రోజులలో మరి కాంగ్రెస్ పార్టీ మా సీతక్క గారు చేసిన అభివృద్ధిని ప్రజలను తీసుకుపోతాం. సీతక్క గారు ఇచ్చిన ఇల్లు సుధా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మరి ఈ పేదవాళ్ళలో మరి మీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, మరి బీజేపీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. మీ పార్టీలకు అతీతంగా మరి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. అందరూ సంతోషంగా గ్రామాలలో ఇలా పండగ వాతావరణం లెక్క ఇలా డబుల్ బెడ్రూమ్లు కట్టుకుంటున్నారు. రైతు భరోసా ఇవ్వడం జరిగింది. రైతులు సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. రుణమాఫీ ఇవ్వడం జరిగింది, సన్న బియ్యం ఇవ్వడం జరిగింది, బస్సు ఫ్రీ జరుగుతుంది, మరి గ్యాస్ సబ్సిడీ జరుగుతుంది, కరెంటు 200 యూనిట్లు మరి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మున్సిపాలిటీ 55 కోట్లతో మరి పట్టణ కేంద్రాలు ప్రతి గల్లీ మరి అభివృద్ధితో మరి సెంట్రల్ లైటింగ్తో మరి ఈ టౌన్లో పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుంది. మరి మీరు చూసుకున్నట్లయితే బస్ స్టాండ్ అయితే ఇక్కడ 5 కోట్లతో మోడల్ బస్ స్టాండ్, మరి ఇంకా కొంచెం ముందు పోతే ఎటునారం బస్ డిపో, ఇట్లా చూసుకుంటే మన అడవి ప్రాంతంలో అనేకమైన సౌకర్యాలు మన రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారు మరి చేయడం జరుగుతుంది. దాన్ని మీరు అందరూ విమర్శించుకోలేక మీరు కుళ్ళుతో కుతంత్రాలతో మరి శివరాజకీయాలు చేద్దామని మీరు అనుకుంటున్నారు. మీరు ఒకటే, మీరు ఏ రాజకీయాలు చేసినా శివరాజకీయాలు చేసినా మీరు రాజకీయాలు చేస్తామంటే ఇక్కడ ములుగు ప్రజలు చాలా చైతన్యవంతులు. మీరు మొన్నటి ఎలక్షన్లో చూసిర్రు, వేలాది వందలాది కోట్లతో ఎలక్షన్ వస్తే ఇక్కడ ప్రజలు తిప్పి కొట్టడం జరిగింది. మరి రేపు జరగబోయే స్థానిక సంస్థలకు కూడా ప్రజలు ప్రతి విషయం మరి అబ్జర్వేషన్ చేస్తున్నారు. ప్రజలు ప్రతి ఒక్కటి మరి ప్రజలు చాలా మేధావులు, తెలియగలరు. రానున్న రోజులలో మీకు బుద్ధి చెప్పే టైం దగ్గర ఉంది. మీకు ప్రజలు బేషరతుగా బుద్ధి చెప్తారు.